జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు యుద్ధకాండలో లక్ష్మణుడు మూర్ఛిల్లుట, ఇంద్రజిత్తు మరణము అనే వృత్తాంతం విందాం. రామరావణ యుద్ధంలో రాక్షసుల మొండెములు తెగిపడుతున్నాయి. యుద్ధభూమి రక్తపు మడుగైపోయింది. ఈ వార్త విన్న రావణుడు తన ముద్దుల కుమారుడు అయిన ఇంద్రజిత్తును యుద్ధానికి పంపాడు. ఇంద్రజిత్తు మహామాయలమారి, మాయ విద్యలు ఎన్నో ఎరిగినవాడు, అదృశ్యుడై యుద్ధం చేయగల నేర్పరి. ఇంద్రజిత్తు యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధభూమిలో ఇంద్రజిత్తును ఎదుర్కొనడానికి లక్ష్మణుడు ధనుర్బాణాలు చేతబట్టి శ్రీరామునికి నమస్కరించి వచ్చాడు. ఇంద్రజిత్తు ఆకాశంలో అదృశ్యుడై బాణాల వర్షం కురిపించాడు. లక్ష్మణుడు అవన్నీ పటాపంచలు చేశాడు. ఇరువురి మధ్య భీకరంగా యుద్ధం జరుగుతోంది. ఇంద్రజిత్తు శక్తి అస్త్రాన్ని ప్రయోగించాడు. ఇంద్రజిత్తు శక్తి అనే అస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ అస్త్రానికి లక్ష్మణుడు మూర్ఛిల్లిపోయాడు. రావణ సైన్యం ఆనందించింది. లక్ష్మణుడు మరణించాడనుకున్నారు. ఈ శుభవార్త రావణునికి అందజేయడానికి వెళ్ళారు. ఇంద్రజిత్తు విజయ గర్వంతో వెళ్ళిపోయాడు. లక్ష్మణుడు మరణించాడన్న వార్త రావణాసురునికి తెలిసింది. ఇంద్రజిత్తును అభినందించాడు. సోదరుడు మూర్ఛిల్లిన వార్త రామునికి విచారం కలిగించింది. ఎంతో దుఃఖిస్తున్నాడు. సూర్యాస్తమయం అయ్యింది. యుద్ధం విరమించారు. సుగ్రీవుడు వానర వైద్యుడు అయిన సుషేణునికి కబురు పంపాడు. సుషేణుడు లక్ష్మణుని పరీక్షించి మూర్ఛిల్లినట్లు చెప్పాడు. హనుమంతుడు, అంగదుడు లక్ష్మణునికి ఉపచారాలు చేస్తున్నారు. వానర సైన్యం విచారవదనులైపోయారు. తెల్లవారేలోపు సంజీవీకరణి మూలికలు తెస్తే లక్ష్మణుడు తెలివి వస్తుందని సుషేణుడు చెప్పాడు.
సంజీవి మూలికలు సంజీవి పర్వతంలో ఉన్నాయి. ఆ పర్వతం బహు ఆమడల దూరంలో ఉంది. తెల్లవారేలోపు అక్కడికి వెళ్ళి వచ్చేవారు ఎవరు? ఇది సాధ్యమా? ఆలోచించారు. ఈ కార్యం సాధించగల వారెవరు? వానరయోధులు ఒకరి వంక ఒకరు చూసుకుంటున్నారు. శ్రీరాముడు హనుమంతుని వైపు చూశాడు. హనుమంతుడు లేచి, రామచంద్ర, నీ కంట కన్నీరు నేను చూడలేను. తెల్లవారేలోపు సంజీవి తేగలను అని శ్రీరామునికి నమస్కరించి సంజీవి వివరాలు సుషేణుని దగ్గర తెలుసుకుని బయలుదేరాడు హనుమంతుడు. వాయువేగంతో సంజీవి పర్వతం చేరుకున్నాడు. ఆ పర్వతంపై వృక్షాలు, మొక్కలు అన్నీ తలతలా మెరుస్తున్నాయి. అందులో సంజీవి ఏదో తెలుసుకోవడం హనుమంతునికి కష్టమవుతోంది. సమయం మించిపోతుంది. కాలయాపన చేయక సంజీవి పర్వతాన్నే పెకలించి తెల్లవారేలోపుగా తెచ్చాడు. సంజీవి పర్వతం నేలపై పెట్టడానికి సరిపోదు. అంత పెద్ద పర్వతం. హనుమంతుడు తన అరచేతిలో పర్వతం పట్టుకున్నాడు. సుషేణుడు పర్వతం పైకి వచ్చి మూలికలు తీసుకుని లక్ష్మణునికి వైద్యం చేశాడు. మరి కొద్దిసేపటికి లక్ష్మణుడు కళ్ళు తెరిచాడు. వానర సైన్యం ఆనందించింది. శ్రీరాముడు సంతోషించాడు. హనుమంతుడు సంజీవి పర్వతాన్ని తిరిగి తీసుకువెళ్ళి యథాస్థానంలో ఉంచి తిరిగొచ్చాడు. తెల్లవారింది. యుద్ధభేరి మ్రోగింది. ఇంద్రజిత్తు సైన్యంతో రణరంగంలో కాలు పెట్టాడు. ధనుర్బాణాలు చేతపట్టి లక్ష్మణుడు యుద్ధభూమిలో ప్రత్యక్షమయ్యేటప్పటికీ ఇంద్రజిత్తు ఆశ్చర్యపోయాడు. ఇంద్రజిత్తు ముఖం ఎర్రగా కందిపోయింది. ఏమైనా ఈరోజు లక్ష్మణుని వధించి వెనుదిరిగి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు ఇంద్రజిత్తు.
ఇంద్రజిత్తు లక్ష్మణుల యుద్ధం భయంకరంగా సాగింది. ఇంద్రజిత్తు పలు అస్త్రాలు ప్రయోగించాడు. లక్ష్మణుడు వాటిని ఛేదిస్తున్నాడు. లక్ష్మణుడు దివ్యాస్త్రం ప్రయోగించాడు. ఇంద్రజిత్తు శిరస్సు తెగిపడింది. రాక్షసులు యుద్ధభూమి నుండి వెనుతిరిగిపోయారు. వానరులు సంబరపడిపోతున్నారు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మరొక వృత్తాంతంతో కలుద్దాం. జై శ్రీరామ్.